ఈరోజు ప్రా తెలంగాణ ప్రభుత్వాన్ని మొక్కల కొనుగోలు విషయంపై మాట్లాడడం జరుగుతూ ఉండాలి రైతులు రకాల లక్ష్యాల వల్ల చాలా నష్టపోయినారు రైతులను నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలని ఈ ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము కోరుతా ఉన్నాము మక్కల కొనుగోలు కేంద్రం మరియు సోయాబీన్ కొనుగోలు కేంద్రాలు వెంటనే ఏర్పాటు చేసి రైతులను ఆదుకోవాలని వాళ్ళు కూడా నియోజకవర్గం బీజేపీ పార్టీ తరఫున మేము కోరుతా ఉన్నాము పోయినా రవి సీజన్లో చల్లవంటకు ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి మాట తప్పినారు ఇప్పుడైనా మీరు కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతా ఉన్నది తర్వాత మీరు వెంటనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి వాటిలను కొనుగోలు చేసి చల్లవట్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలని మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము రైతుల తరఫున బీజేపీ పార్టీ పాల్గొనేవారు రైతు ముసుగులో రైతులను వెంట వేసుకొని మా ఎంపీ గారు ఎలక్షన్లో హస్ తీసుకువస్తామని తీసుకువస్తానని చెప్పి తీసుకురావాలి లేకుంటే రాజీనామా చేయాలని డిమాండ్ చేయడం జరిగింది మా ఎంపీ గారు మాట ఇచ్చినారు కాబట్టి మాట తప్పేది లేదు అని చెప్పడం జరిగింది పసుపోర్ట్ తీసుకురావడం కూడా జరిగింది అప్పుడు ఆ పసుపోర్ట్ తీసుకొచ్చిన వెంట వెంట వెంటనే రైతులందరూ ఆశ వ్యక్తం చేసినారు కానీ ఈ నాయకుడు మాత్రం ఎంపీ గారిని కనీసం కలవడం కూడా కలవడం లేదు ఈయన ఈయన నిజసభం ఇది ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న ముందు కార్పొరేషన్కి చైర్మన్ గా నిర్వహిస్తా ఉన్నావు ఇప్పుడు మరి రైతులు చాలా నష్టాల్లో ఉన్నారు ఉన్నారు మరి ఎక్కడ పోయినావు మరి రైతులని ఆదుకునే ఆదర్శాన్ని ఉన్నదా లేదా మీకు ఉంటే వెంటనే మీ ప్రభుత్వాన్ని ఒప్పించి మక్కలు మరియు సోయాబీన్ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులని ఆదుకోవాలని భారతీయ జనతా పార్టీ పాల్గొన్న యోగం డిమాండ్ చేస్తా ఉన్నది కొనుగోలు చేయకుంటే నువ్వు వెంటనే రాజీనామా చేసి నువ్వు రైతుల వెంబడ ఉద్యమం చేయాలని భారతీయ జనతా పార్టీ పాల్గొని యోగం డిమాండ్ చేస్తా ఉన్నది ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ ని క్లిక్ చేయండి